Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్దామని నిర్ణయించుకున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. అయితే ఇక్కడ ఒక నెరేషన్ ఏంటంటే సార్, రఘురామకృష్ణరాజు గారికి భయపడే ఈయన అసెంబ్లీకి వెళ్తున్నారంటూ వార్తలు ప్రచారంలో ఉన్నాయి సార్. మరి ఎందుకు ఇన్నాళ్ళు కూడా నేను అసెంబ్లీకి వెళ్ళనని మారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తానని అంటున్నారు? మరి దీని వెనుక రఘురామకృష్ణరాజు గారి ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉందంటారా? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
దాదాపు 7 నెలల తర్వాత జగన్ అసెంబ్లీకి వెళ్తున్నాడు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ జూలైలో వెళ్ళాడు ఆయన. 2 రోజులు మాత్రం అటెండ్ అయ్యాడు, వచ్చేసాడు. దాని తర్వాత ఇప్పటివరకు వెళ్ళలేదు. నవంబర్లో జరిగినప్పుడు కూడా అసెంబ్లీ జరుగుతుంటే ఆయన తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడాడు. మొన్న కూడా లాస్ట్ వీక్ జరిగినప్పుడు కూడా 6వ తేదీ అనుకుంటా, మీడియా సమావేశంలో కూడా ఆయన నేను అసెంబ్లీకి ఎందుకు పోవాలి, నాకు ప్రతిపక్ష హోదా వాళ్ళు ఇవ్వట్లేదు అనేది ఆయన అన్నాడు. ఆల్రెడీ కోర్టుకు కూడా వెళ్ళాడు. దాని మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా వాళ్ళు ఎంత టైం ఇస్తే అంత టైం మాట్లాడాలి ప్రజా సమస్యల్ని. ఒక అసెంబ్లీలో మెంబర్గా ఎన్నుకోవడం అంటే అసెంబ్లీకి వెళ్లకుండా ఎలా ఉంటారు అనే విమర్శలు వచ్చాయి. దానికి వైసీపీ వాళ్ళు గతంలో చంద్రబాబు కూడా రాలేదు కదా, ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయాడు, అంతకుముందు జగన్ కూడా అలాగే అసెంబ్లీని బాయ్కాట్ చేశాడు కదా అనేది తీసుకొచ్చారు. కానీ చంద్రబాబు వెళ్ళడానికి, అంతకుముందు జగన్ వెళ్ళడానికి కొంత రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే అసెంబ్లీలో అప్పుడు జగన్ అయినా 67 మందిలో 23 మందిని లాగేసుకోవడం, తమను అవమానిస్తా మాట్లాడడం, ఆ నేపథ్యంలో ఆయన వెళ్ళడం అనేది ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. చంద్రబాబు కూడా అంతే, చంద్రబాబుని పర్సనల్ అటాక్స్ అంతా చేయడం, చంద్రబాబు దగ్గర నుంచి కూడా 23 మందిలో మళ్ళీ నలుగురిని లాగేసుకోవడం, ఇవన్నీ అక్కడ కూడా పనిచేసాయి. కానీ ఇప్పుడు జగన్ ఏంటంటే ముందు నుంచే అందులో ఈ కారణం చెప్తూ నాకు ప్రతిపక్షం ఇస్తే వస్తా లేకపోతే లేదు అన్న కారణం అది లాజికల్గా లేదు. అయితే అయినా కూడా జగన్ కన్విన్స్ కాలే, ఎంతమంది చెప్పినా జగన్ దానికే కట్టుబడి ఉన్నాడు. అయితే ఇప్పుడు ఎవరు చెప్పినా వినని జగన్ని రఘురామకృష్ణరాజు భయపెట్టాడు అన్న వార్తలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఒక ప్లాన్ వేశాడు. అదేంటంటే 60 రోజులు 60 వర్కింగ్ డేస్ కానీ అసెంబ్లీకి హాజరు రాకపోతే అతని మీద దాని ఏమంటారు అనర్హత వేటు వేయచ్చు అనేది ఆయన చెప్పాడు. దాంతోపాటు స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా సేమ్ విషయం చెప్పారు. సో దాంతో కానీ అది అలా కుదరదు, పార్లమెంట్లో అయితే కుదురుతుంది కానీ అసెంబ్లీలో అలా ఉండదు అని కూడా అన్నారు. కానీ పర్మిషన్ తీసుకోకుండా 60 రోజులు రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది. గతంలో బాలకృష్ణ కూడా అసెంబ్లీకి అటెండ్ అయ్యేవాడు కాదు, ఆయన మీద చర్యలు ఏం తీసుకోలేదు కదా అని కొంతమంది పాయింట్ లేవదీశారు. ఏదేమైనా జగన్ అయితే ఇవాళ నిర్ణయించుకున్నట్టుగా అర్థమవుతుంది. సో దీంతో తెలుగుదేశం మీడియా అంతా కూడా జగన్ భయపడ్డాడు, జగన్ భయపడ్డాడని టైటిల్ పెట్టి వాయిస్తున్నారు నిన్నటి నుంచి. పోకపోతే ఏమో పోలేదంటారు, పోతే భయపడ్డారంటారు. సో ఎందుకంటే ఇదేదో ముందే చేస్తుంటే జగన్కి ఈ విమర్శలు వచ్చిండేవి కాదు. ఒకవేళ జగన్ భయపడుతూ ఉండొచ్చు, 11 మంది ఉన్నాం కదా మనల్ని అవమానిస్తారు, అక్కడ మనకు మైకీరు, మనల్ని తీవ్రంగా ఇది చేస్తారు అనేది ఉండుండొచ్చు. అది జరుగుతుంది కూడా ఖచ్చితంగా. ఇక్కడ ఏ పార్టీ అతీతం కాదు. గతంలో జగన్ని ఇలాగే అవమానకరంగా అసెంబ్లీలో తెలుగుదేశం డీల్ చేసింది, తర్వాత జగన్ వాళ్ళు కూడా అదే చేశారు, ఎవరికి తేడా లేదు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేస్తారు, చేయకుండా ఎందుకుంటారు? అందులో పైగా జగన్ అంటే బండబూతులు తిట్టే ఇద్దరు స్పీకరు, అసెంబ్లీ స్పీకరు డిప్యూటీ ఇద్దరు కూడా జగన్ని ఎంత ఘోరంగా తిట్టేవాళ్ళు మనం చూసాం. సో అలాంటి వాళ్ళు స్పీకరు డిప్యూటీ స్పీకర్గా చంద్రబాబు పెట్టాడంటేనే దాని వెనుక వ్యూహం కనబడట్లేదా? సో ఇదంతా చూసే జగన్ వెళ్ళలేదు. కానీ వెళ్ళకపోతేమో జనాల్లో మళ్ళీ ఇదే మీడియా జనాల్లో ప్రచారం చేస్తుంది. అందువల్ల జగన్ అవమానాలకు గురయ్యి బయటకు వస్తే ఆ రకమైన సింపతి జగన్కి వస్తుంది. ఇది నిజానికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా భావించి మనల్ని అవమానిస్తారు అంతే కదా, అవమానించని అది ప్రజలకి మనం తీసుకెళ్ళచ్చు అన్న ఉద్దేశం తెల్లాలి. సో రాజకీయాల్లో అవమానాలు ఇవన్నీ ఉంటాయి, దానికంతా భయపడి ఇంట్లో కూర్చుంటా అంటే రాజకీయాలు చేయకూడదు అట్లాంటప్పుడు. సో ఎందుకంటే మనమేమన్నా ఉత్తములాగా ఉన్నాము, మనం కూడా అవమానించాం అవతల వాళ్ళని, కాబట్టి వాళ్ళు ఇప్పుడు మనం అవమానిస్తే లేనిది మనల్ని అవమానిస్తే ఎట్లా ఉండొద్దు అనుకుంటే ఎలా ఉంటుంది? కాబట్టి రెండూ ఉంటాయి ఇక్కడ. సో దానికి సిద్ధం అవ్వాలి. ఇప్పుడు జగన్ రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. రేపు గవర్నర్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల ఉభయ సభలను ఉద్దేశించి ఆయన ప్రసంగం ఉంటుంది. దాని తర్వాత 28వ తేదీ బడ్జెట్ పెడతారు. ఎన్ని రోజులు అనేది రేపు బిజినెస్ అడ్వైజరీ కమిటీ BAC రేపు పెడుతుందన్నమాట, అంటే డిసైడ్ చేస్తుంది. ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే తెలుగుదేశం మీడియా రాస్తున్నది ఏమంటే జగన్ కావాలని తెలివిగా ఒక ఎత్తేసాడు, ఆ ఎత్తు ఏంటంటే రేపు మాత్రం అటెండ్ అయ్యి వచ్చేస్తాడు, దాంతో ఇంకొక 60 రోజులు పోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ 60 రోజుల లోపల ఒకసారి వెళ్ళేసి వస్తే మళ్ళీ 60 రోజులు ఎగ్గొట్టచ్చు, ఈ ప్లాన్ వేస్తున్నాడు. కానీ నిజంగా అతనేమి రాడు అనేది కూడా వీళ్ళు అంటున్నారు. మరి అయితే రేపు మాత్రం జగన్ అయితే అసెంబ్లీ హాల్లో 9:30కి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సమావేశం అవుతున్నాడు. మొత్తం వ్యూహం ఎలా ఉండాలని ఖచ్చితంగా రేపైతే గ్యారంటీగా అందరూ అటెండ్ అవుతున్నారు. నెక్స్ట్ జగన్ కూడా అటెండ్ అవుతాడా అసెంబ్లీ జరిగే దీనికి సమావేశాలకి మొత్తంగా అటెండ్ అవ్వడా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. అంటే తెలుగుదేశంలో ఒక వర్గం మీడియా చెప్తున్నట్టుగా టెక్నికల్గా రఘురామకృష్ణరాజు బెదిరింపు నుంచి బయటపడడం కోసం వన్ డే అటెండ్ అయ్యి బయటకు వస్తాడా అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ లేదు. కానీ జనం అయితే అందరూ కూడా కోరుకునేది ఏంటంటే రెగ్యులర్గా అటెండ్ అవ్వాలి. ఇప్పుడు బడ్జెట్ సమావేశం వెరీ ఇంపార్టెంట్, అక్కడ అటెండ్ అవ్వాలి. ఒకవేళ వీళ్ళని అక్కడ ఫంక్షన్ చేయనీయకుండా అడ్డుకుంటే అప్పుడు జనం లేకొచ్చి నువ్వు మాట్లాడచ్చు. అంతేగాని నేను అసెంబ్లీకి పోనంటే అది వీళ్ళకి ఒక ఆయుధంగా దొరుకుతుంది మీడియా, తెలుగుదేశం మీడియాకి కానీ తెలుగుదేశం నాయకులకి. చూడు జగన్ ఎందుకుంటూ రాలేదు, ఆయనకి ప్రతిపక్షం ఇవ్వాలంటే మేమేంది ఇచ్చేది, జనం ఇవ్వలేదు ఆయనకని వీళ్ళు మాట్లాడతారు. టెక్నికల్గా ఎంతకంటే తక్కువ ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో కూడా ప్రతిపక్షం ఇచ్చి ఉండొచ్చు, అది కోర్టు తేలాలి. అది వీళ్ళు ఇవ్వదలుచుకోలేదు తెలుగుదేశం వాళ్ళు. ఇవ్వనప్పుడు మన స్ట్రాటజీ ఎలా ఉండాలి, బాయ్కాట్ చేయడం కాకుండా, అంటే ఒక సామెత ఉంది, శత్రువు మనల్ని దెబ్బ కొడితే మనకు తగలకూడదు, ప్రజలకి తగలాలి. మనం శత్రువుని కొడితే శత్రువుకే తగలాలి, ప్రజలకు దెబ్బ తగలకూడదు అనే ఒక వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహం ప్రకారం జగన్ ఇప్పుడు వాళ్ళకు దెబ్బ కొట్టారు, అది జగన్కే తగిలింది, ప్రజలకి ఏం తగట్లేదు. అంటే జగనే అసెంబ్లీకి పోలేదు, భయపడ్డాడు అని ఇప్పుడు పోతే కూడా మళ్ళీ భయపడ్డాడు అందుకనే వెళ్తున్నాడు అనేది ఉంది. ఎటు భయపడడం నష్టం లేదు, ప్రజల కోసం భయపడి వెళితే తప్పేం లేదు. సో ఆయన చేయాల్సింది తనకి.